బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తుమ్మపాల గ్రామ సర్పంచ్ తట్టా పెంటయ్య గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కొన్ని విషయాలు చర్చించడానికి మేము మీ మధ్యకి వచ్చాం. సర్పంచ్ గారు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు నూట ముప్పై మూడవ సందర్భంగా మీరు ఈ గ్రామానికి ఏ సందేశాన్ని ఇవ్వాలని అనుకుంటున్నారు?
బాబా సాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో కాకుండా ప్రపంచ మేధావి. బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు తన చేసినటువంటి సేవలు కానీ, వారు చేస్తున్నటువంటి పోరాటాలు కానీ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి మేలు జరిగే విధంగా మేలు జరిగిన విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటాలు చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముఖ్యంగా బీసీల కోసం ప్రత్యేకంగా పోరాటం చేసి బీసీ రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేస్తే ఆ రోజుల్లో నాయకుల్లో చాలా భయంకరమైనటువంటి ప్రాబ్లం ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇంతవరకు కూడా బడుగు బలహీన వర్గాలు అన్నారు, ఇప్పుడు బీసీలకు కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇవ్వాలని అడుగుతున్నారు. ఏంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్దేశం ఏంటి, ఈయన సందేశం ఏమి ఏమి ఇవ్వగలుగుతున్నారు అని చెప్పేసి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మిగతా పాలక వర్గాలందరూ కూడా చాలా ఇబ్బంది పెట్టినట్టు పరిస్థితి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లో ప్రత్యేక నియోజకవర్గాలు కాకుండా ఎస్సీలను కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఓట్లు వాళ్ళే ఎన్నుకునే విధంగా ఆయన రిజర్వేషన్ ఇమ్మని అడిగితే, మరి గాంధీ గారు ఆ రోజు అటువంటి రిజర్వేషన్స్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి ఆయన పూనా ఒడంబడికలో పూనాలో పూనాలో ఉన్నటువంటి ఒడంబడికలో మరి జైల్లో మరి నిరాహార చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారి మీద వ్యతిరేకమైనటువంటి వచనాలు ఆడడం కానీ వారు మాట్లాడడం కానీ జరిగింది. ఆ అంబేద్కర్ గాని చని అంబేద్కర్ గారి వల్ల గాంధీకి చనిపోతాడనే ఒక తప్పుడు సందేశాన్ని పబ్లిక్ లో తీసుకొచ్చారు. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని విధాలు ఆలోచించి బాపూజీ బతకాలి, అలాగే ఎస్సీలకు కూడా న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో జనరల్లో ఉన్నటువంటి రిజర్వేషన్స్ ను ఇప్పుడు ప్రత్యేకంగా కా నియోజకవర్గాలు కాకుండా జనరల్లో రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రావడం వల్ల ఆ రోజు గాంధీ గారు తన పూర్తిగా ఆ నిరాహార దీక్షను వదిలివేసి మళ్ళీ ఆయన బతికి బయటపడి మళ్ళా గాంధీ గాంధీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ రోజు thanks చెప్పడం జరిగింది. ఈరోజు నేను మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా, అలాగే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎస్సీలు ఎన్నికవుతున్నారంటే అది బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజకీయ ఫలాలే. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ కోసం కొట్లాడకపోతే ఈరోజు ఎస్సీలకు ఎవరికి కూడా వార్డు మెంబర్ నుంచి ఉప ముఖ్యమంత్రి వరకు కూడా ఈరోజు మనం ఎస్సీలు ఎదుగుతున్నారంటే బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ ఒక ఊరికనే రాలేదు. ఎస్సీలకు రిజర్వేషన్స్ వచ్చేటప్పుడు లక్షలాది మంది ప్రజలు ఆ రోజు మరణించడం జరిగింది. లక్షలాది మంది ప్రాణాలు త్యాగం చేస్తేనే ఆ రోజు మనకి రిజర్వేషన్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఈక్వాలిటీ, సమానత్వం, సౌభ్రతత్వం, స్వేచ్ఛ సమానత్వాలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దయవల్ల మాత్రమే మనకి ఈరోజు భారతదేశంలో అందరూ కూడా స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. అదే అంతేకాకుండా అంతకుముందు మూఢనమ్మకాలు భారతదేశంలో చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో మరి భర్త చనిపోతే భర్తతో పాటు భార్య కూడా బతుకున్న భార్యని మంటల్లో తోసి చంపే చంపేసినటువంటి పరిస్థితులు ఉండేవి. అటువంటి స్త్రీకి అన్యాయం జరగకూడదు, కులంతో కానీ మతంతో కానీ సంబంధం లేదు. ప్రతి స్త్రీ కూడా దళిత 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 వర్గాల నుండి అలా అగ్రవర్ణాల స్త్రీల వరకు కూడా అందరికి కూడా న్యాయం జరగాలని, ఆస్తిలో సమాన వాటా ఇవ్వాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు లా మినిస్టర్ ఉన్నప్పుడు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లు ద్వారా భారతదేశంలో స్త్రీలందరికీ కూడా ప్రత్యేకంగా ఆ ఆస్తి హక్కుని కల్పించడం జరిగింది. అంతేకాకుండా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులంతో సంబంధం లేకుండా అందరూ కూడా సమానంగా ఓటుకి ఇచ్చి అందరిని కూడా గౌరవించి ఆయన ప్రపంచ మేధావుల్లో ఒకడై ఉండి మరి భారత రాజ్యాంగాన్ని రాయగలిగినటువంటి మహనీయుడు. మన దేశంలో మన స్వతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్ కూడా రాజ్యాంగం రాసుకున్నారు, కానీ ఫెయిల్ అయ్యారు. ఈ రోజు కూడా సైనిక పాలన వస్తుంది. కానీ మనం భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర రా భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలందరినీ చదివి ఏ దేశంలో ఏ రాజ్యాంగం ఎలా పరిపాలన చేస్తుంది, ఏ దేశంలో ఏ రాజ్ అక్కడ పరిస్థితుల ప్రభావాలు ఎలా ఉన్నాయి అన్న దాని మీద అవగాహన చేసుకొని అన్ని దేశాల యొక్క సారాంశాన్ని తీసుకొచ్చి భారతదేశంలో రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. భారత భారత రాజ్యాంగం లిఖిత రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో అతి పెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. కాబట్టి ఈ రోజు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరొక ప్రశ్న వేయాలనుకుంటున్నామండి. ఆ ప్రస్తుతము భారత రాజ్యాంగము ఎంతవరకు నెరవేర్చగలుగుతుంది ఈ ప్రభుత్వం? అనేక రకాలైన ఆ భేదాభిప్రాయాలు ఈ రాజ్యాంగం మీద కలుగుతూ ఉంది. మరి అనేక వాటిని రాజ్యాంగంలో పొందుపరిచిన, అంబేద్కర్ గారు పొందుపరిచిన వాటిని తొలగించడం జరుగుతుందని చెప్పి అనేక రకాలైన ఊహాగానాలు తలెత్తుతూ ఉన్నాయి. మరి దానిపై మీ యొక్క ఉద్దేశం ఏంటి?
రాజ్యాంగం అనేది రాజ్యాంగ మౌలిక రూపాన్ని ఎవరు మార్చలేరు. కానీ దానికి రాజ్యాంగాన్ని మార్చడానికి ఉన్న సెంట్రల్ సెంట్రల్ పార్టీలు, ఉదాహరణకి బీజేపీ అనుకుందాం. బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మార్చడానికి వస్తే మారుస్తానని చెప్పేసి ప్రభ ప్రభ ప్రబల్గాలు పలుకుతుంది. కానీ భారతదేశంలో జనాలు కులాలకి మతాలకి అతీతంగా భారతదేశంలో జనాలు కొట్లాడతారు. రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తే లేదు. కాకపోతే రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పూర్తిగా అమలు చేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి టైంలో మరి భారత ఆంధ్రప్రదేశ్లో అన్ని మేజర్ పంచాయతీలు కూడా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్స్ ఇచ్చి అందరిని కూడా మీరు పాలకులుగా ఉండండి, పాలితులుగా ఉండగని చెప్పేసి మమ్మల్ని కూడా మాలాంటి వాళ్ళందరినీ కూడా మేజర్ పంచాయతీలందరినీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాలను కూడా రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని కూడా ఒక పాలించేవారిగా ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రత్యేకంగా చెప్పింది. వారికి కూడా సీఎం గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా భారతదేశంలో చూసుకున్నట్లయితే మనం ముప్పై మూడు పర్సెంటేజ్ బీజేపీ గవర్నమెంట్ ముప్పై మూడు పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి అంటే ఈరోజు మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ మా రిజర్వేషన్స్ ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దళితులకు అన్యాయం జరిగితే యావత్ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా కొట్లాడతారని చెప్పేసి తెలియజేస్తున్నా.
Thank you అండి. చక్ర మనంతో మాట్లాడి అనేక విషయాలు మనతో పంచుకున్న సర్పంచ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.